హిమాయత్ సాగర్ ఎక్కువ ప్రాంతంలో రెండు గంటలుగా కురుస్తున్న భారీ వర్షానికి వరద పోటెత్తింది. వర్షపు నీరు భారీగా వచ్చి చేరుతోంది. హిమాయత్ సాగర్ పూర్తి నీటి మట్టం ఒక వెయ్యి ఏడు వందల అరవై నాలుగు ఉండగా ప్రస్తుతం ఒక వెయ్యి ఏడు వందల అరవై మూడుకు చేరింది. ఒక్క అడుగు మేర నీటి మట్టం చేరగానే ఏ క్షణమైనా హిమాయత్ సాగర్ గేట్లు ఎక్కువ అవకాశం ఉందని జలమండలి జనరల్ మేనేజర్ సంతోష్ కుమార్ తెలిపారు. హిమాయత్ సాగర్ పూర్తి నీటి మట్టం వెయ్యి ఏడు వందల అరవై నాలుగు. హిమాయత్ సాగర్ డ్యాం వద్ద నీటి మట్టం వేగంగా పెరుగుతుంది. ఈ పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఏ క్షణానైనా గేట్లు ఎత్తే అవకాశం ఉందని సంతోష్ జనరల్ మేనేజర్ తెలిపారు.
సార్, ఇప్పుడు వర- ఇప్పుడు ఎంత హిమాయత్ సాగర్ ఫుల్ ట్యాంక్ లెవెల్ ఎంత ఉంది? ఇప్పుడు ఎంత అంటే వ- వదు- వదిలే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
యా, హిమాయత్ సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం పదిహేడు వందల అరవై మూడున్నర అడుగులండి. ప్రస్తుతం పదిహేడు వందల అరవై రెండున్నర అడుగులుగా దీని నీటి మట్టం ఉంది. ఇప్పుడైతే ఇన్ఫ్లో ఏం లేదండి, కేవలం ఒక యాభై క్యూసెక్లు అలా నామినల్ ఇన్ఫ్లో మాత్రమే ఉంది. రైన్స్ కూడా ఈ రోజు ఇప్పుడు యాజ్ ఆఫ్ now అయితే క్యాచ్మెంట్లో పెద్దగా ఏం లేదండి రెయిన్. కానీ ఎప్పటికప్పుడు మేము తెలుసుకుంటున్నాం, వాతావరణం కూడా చూ పరీక్షిస్తున్నాం. ఏ- ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ముందుగానే తెలియజేస్తాం. ఆల్రెడీ ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా అలర్ట్ చేయడం అయింది, అందరూ అప్రమత్తమయ్యారు. కింద ఆ, మూసి పరివాహక ప్రాంతం వెంబడి కూడా అందరూ ఆఫీసర్స్ అలర్ట్ అయ్యి దాని ఏర్పాట్లు చూస్తున్నారు. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కూడా మేము ఆ, ఏమన్నా గేట్స్ ఓపెన్ చేయాలని డిసైడ్ అయితే ముందుగానే మళ్ళీ ఇన్ఫార్మ్ చేసి ఓపెన్ చేయడం అవుతుందండి.
వాళ్ళ
ఎగువ ప్రాంతంలో ఉన్న వాళ్ళకు ఎట్లాంటి ముందు చర్యలు సూచనలు?
All departments, police, municipal, revenue, విపత్తు నిర్వహణ శాఖ, హైడ్రా, డిజాస్టర్ మేనేజ్మెంట్ శాఖ అందరినీ కూడా అలర్ట్ చేయడం అయిందండి. సో అందరూ వాళ్ళ ఎవరి పనులు వాళ్ళు, వాళ్ళ వాళ్ళ బాధ్యతలు వాళ్ళు ఆల్రెడీ దాంట్లో ఉన్నారండి.
ఎగువ ప్రాంతం నుంచి భారీగా ఇప్పుడు వరద వస్తుందని సమాచారం.
వరద ఇప్పుడు ఏం లేదండి ప్రస్తుతం. మార్నింగ్ నుండి కూడా సేమ్ లెవెల్ మెయింటైన్ అవుతుంది. ప్రస్తుతం మార్నింగ్ ప- పది అరవై రెండు నలభై ఐదు ఉన్నది, ప్రస్తుతం అరవై రెండు యాభైకి మాత్రమే వచ్చింది. సేమ్ లెవెల్ మెయింటైన్ అవుతుంది లాస్ట్ సిక్స్ అవర్స్ నుండి. సో వరద అనేది ప్రస్తుతం ఏం లేదండి. నమస్కారం అండి, నా పేరు Santosh Kumar, general manager, water works department.